అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తాను. అప్పటికప్పుడు ఎలాంటి పిండి లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. గోధుమ రవ్వతో వేసుకుంటాం కాబట్టి చాలా హెల్దీ కూడా. పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా చాలా రుచిగా ఉంటాయి. ఈ బందోసలలోకి టమోటా చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్ కాంబినేషన్ అండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకోవాలి. ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. గోధుమ రవ్వతో ఎప్పుడు చేసే ఉప్మా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు కానీ పెద్దలు కానీ అస్సలు బోరు కొట్టదు. ఎన్ని తిన్నా కూడా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక క్యాప్ పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టవ్ మీద ఒక ఏదైనా చిన్న కడాయి పెట్టుకొని అందులోకి పోపు కోసం కొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, రెండు మూడు పచ్చిమిర్చిని చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని పచ్చిమిర్చి బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి మనకి పచ్చిగా ఉందనుకోండి అక్కడక్కడ కసకసాని తగులుతూ టేస్ట్ బాగుండదు. బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొత్తిమీర త్వరగానే వేగిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపును దింపేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వ వాటర్ని అంతా అబ్జర్వ్ చేసుకొని చూడండి, ఇలా గట్టిగా అయి ఉంటుంది. ఈ రవ్వని మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. పిండి మరి గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను.
నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. వంట సోడా మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నెక్స్ట్ మనం వేయించి పెట్టుకున్న పోపుని ఇందులోకి వేసేసుకొని ఈ పోపు పిండిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలాంటి పోపు కడాయి ఉంటుంది కదా, అది పెట్టేసుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇందులోకి కొద్దిగా నువ్వులు వేసేసుకొని కలిపి పెట్టుకున్న పిండిని ఒకటిన్నర గరిటె వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత క్యాప్ పెట్టుకుంటే మనకి చక్కగా పొంగుతుంది. మీరు ఇలాంటి క కడాయి లేకపోతే దోశ ప్యాన్లో అయినా వేసుకోవచ్చు. జస్ట్ వేసేసి స్ప్రెడ్ చేయకుండా అలా వదిలేసి క్యాప్ పెట్టండి, చక్కగా పొంగుతుంది. ఇలా ఒకవైపు ఎర్రగా కాగాక టర్న్ చేసుకొని రెండు వైపులా కలర్ వచ్చే వరకు కాల్ చేసుకొని తీసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.